అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. నిన్న హైదరాబాద్ కూకట్పల్లిలో జరిగిన సంఘటన మీద ఒక 10 ఏళ్ల బాలిక, 6వ తరగతి చదువుతుంది ఆ పాప. ఆ పాపని ఇంట్లో తల్లి తండ్రి లేని సమయంలో, ఒంటరిగా ఉన్న సమయంలో ఇంట్లోకి చొరబడి కత్తితో పొడిచి తలుపులకి బెడియా వేసి పారిపోయిన సంఘటన పెద్ద సంచలనంగా మారింది. ఆ సంఘటన మీద పోలీసులు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఇవాళ ఒక అనుమానితుడిని అదుపులో తీసుకొని విచారిస్తూ ఉన్నారు. నిజానికి అది G+2 apartment అట. అపార్ట్మెంట్లో సీసీ కెమెరాలు ఎక్కడా పనిచేయని పరిస్థితి. బయట రోడ్డు మీద ఉన్నటువంటి సీసీ కెమెరాల ఆధారంగా ఒక అనుమానితుడిని అదుపులో తీసుకున్నారు. ఒకసారి జరిగిన సంఘటన వివరాల్లోకి వెళ్ళినప్పుడు, నిన్న మండే ఆ పాపకి సెలవు అంట. మామూలుగా ఆదివారం సెలవు, తర్వాత ఆ స్కూల్లో ఏదో కారణం రీత్యా సోమవారం కూడా సెలవు ఇచ్చారట. వాళ్ళ తండ్రి మెకానిక్ షెడ్లో పనిచేస్తారు, పనికి వెళ్ళిపోయాడు. అంతకుముందు ఆదివారం కుటుంబం అంతా కలిసే ఉంది. కానీ సోమవారం తండ్రి తన పని మీద తను వెళ్ళిపోయాడు మెకానిక్ షెడ్కి, అక్కడ పనిచేస్తాడు కాబట్టి. తల్లి కూడా ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తాడు, అక్కడికి ల్యాబ్కి వెళ్ళిపోయింది తల్లి. తమ్ముడు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఈ పాపకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడట, అతను స్కూల్కి వెళ్ళిపోయాడు. చిన్నపిల్లవాడు, మేబీ ప్లే స్కూల్ అనుకుంటా, ఇంకా సమాచారం కరెక్ట్గా తెలియదు. అతను స్కూల్కి వెళ్ళిపోయాడు. ఈ పాప ఒకటే ఒంటరిగా ఇంట్లో ఉంది. మరి ఎవరికి తెలుసో ఏమో, వచ్చింది దొంగలో లేకపోతే వాళ్ళ బంధువులో, వీళ్ళ మీద కోపంతో ఉన్న ఇంకెవరో. ఆ అపార్ట్మెంట్ G+2, వీళ్ళు పెంట్ హౌస్లో ఉంటారు, పైన 2 ఫ్లోర్ల పైన పెంట్ హౌస్లో ఉంటారు వీళ్ళు. మరి దొంగలే వచ్చి ఉంటే ఈ G+2 మొత్తం చాలా అపార్ట్మెంట్లు కింద కూడా ఉంటాయి కదా, అక్కడ కాకుండా డైరెక్ట్ పైన ఉన్నటువంటి పెంట్ హౌస్ కింద దాకా వచ్చారు. పెంట్ హౌస్లో ఈ పాప ఒక్కటే ఉన్న విషయం దొంగలకి ఎలా తెలిసింది? వీళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా వీళ్ళ మీద కోపంతో ఆ పాపని చంపే ప్రయత్నం చేశారా? వీళ్ళ మీద పగతో రగిలిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ కోణంలో కూడా నిన్న పోలీసులు ఎంక్వైరీ చేశారు. కానీ వాళ్ళు చెప్పడం, మాకు ఎవరితోనూ గొడవలు లేవు, మాకు ఎవరితోనూ పగలు లేవు, మా పనేదో మేము చేసుకుంటాం, మేము మా జీవితం ఏదో మేము గడుపుకుంటాం. అయినా పగుంటే తల్లి మీదో తండ్రి మీదో తీర్చుకుంటారు కానీ, అంటే పెద్దవాళ్ళ మీద తీర్చుకుంటారు కానీ చిన్నపిల్లల మీద ఏంటి? ఈ చర్చ కొనసాగింది. ఏది ఏమైనా అన్ని కోణాల్లో పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇది దొంగల పని అనేటువంటిది ఒక ప్రాథమిక నిర్ధారణ. దొంగలు కాకపోతే ఆ ఏరియాలో కొంత ముందుగానే స్కెచ్ వేసి ఆ పాప ఒంటరిగానే ఉంది అన్న విషయాన్ని తెలుసుకొని ఏమైనా వెళ్ళి ఆ పాపని చంపేశారా?
అనేటువంటిది ఇంకా తెలియాల్సి ఉంది. కానీ ఏది ఏమైనా అన్ని కోణాల్లో 360 డిగ్రీస్లో పోలీసు ఎంక్వైరీ కొనసాగుతూ ఉంది. మదరు పనికి వెళ్ళారు, తండ్రి పనికి వెళ్ళారు. వాస్తవానికి తండ్రి 12 గంటలప్పుడు లంచ్ చేయడానికి ఇంటికి వచ్చారట. ఆ లంచ్ చేయడానికి ఇంటికి వచ్చిన క్రమంలో తలుపుకి బేడీ పెట్టుంది. ఇంట్లో పిల్ల ఉంది కదా, బేడీ పెట్టింది పెట్టుంటాం ఏంటని ముందే ఆశ్చర్యపోయాడంట. అదే పాప ఏమైనా బేడీ పెట్టి కిందకి ఏమన్నా వచ్చిందా అనుకుని బేడీ తీసి ఇంట్లోకి తలుపులు తీయగానే నిర్జీవమైన పరిస్థితిలో శవమై కనిపించింది తన కూతురు. అది చూడగానే ఏ తండ్రి అయినా ఎలా తలడిల్లిపోతాడు? ఆ పరిస్థితుల్లో, ఆ దయనీయ పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియని పరిస్థితి. అప్పుడు 100కి కాలు కొట్టాడంట పోలీసులకి. వెంటనే హుటాహుటిన పోలీసులు చేరుకున్నారు. తర్వాత తల్లికి కూడా సమాచారం ఇచ్చారు. తల్లి కూడా వచ్చింది. తల్లి అయితే తీవ్రంగా ఆరోపిస్తుంది, నా బిడ్డని ఎవరో కావాలని చంపారు అనేటువంటి విషయం. ముందుగా అత్యాచారం చేసి ఎవరన్నా చంపే ప్రయత్నం చేశారా అనే కోణంలో కూడా ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళ తల్లి క్లియర్గా చెప్తుంది, అత్యాచారం జరగలేదు, ఎవరు కత్తితో పొడిచినట్టు ఉంది అనేది. పోస్ట్ మార్టం చేశారు, పోస్ట్ మార్టం నివేదిక ఇంకా రాలేదు. కొద్దిగా చిన్న బాలిక కాబట్టి కొంత విషయాన్ని కొంత సీక్రసీగానే ఉంచి ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు, ఏం జరిగింది ఏంటి అన్నది. ఆడపిల్ల, చిన్నపిల్ల కాబట్టి ఏది ఏమైనా జరిగిన సంఘటన మాత్రం చాలా దురదృష్టకరం. ప్రభుత్వ పెద్దలు కూడా దీని మీద స్పందించారు. పోలీసులకి క్లియర్ కట్ ఆదేశాలు జారీ చేశారు. ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఇది ఏ రకంగా జరిగింది అనేది క్లియర్ కట్గా నిర్ధారించండి, దోషులకి కఠినంగా శిక్ష పడేలా చూడండి, ఈ కేసుని చాలా సీరియస్గా తీసుకోండి అనేటువంటి ఆదేశాలు వెళ్ళాయి. ఆ ఆదేశాల మేరకు నిన్న నుంచి పోలీసులు అన్ని కోణాలు కూడా చాలా సీరియస్ ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఒక అనుమానితుని అదుపులో తీసుకున్నారు. ఆ ఏరియాలో ఉన్నటువంటి దొంగలు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ మొత్తం కూడా తెప్పిస్తే ఇక్కడ నిర్ధారణ చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఈ ప్రదేశంలో ఫింగర్ ప్రింట్స్కి ఆ ఏరియాలో దొంగలుగా ముద్రపడి అనేక కేసుల్లో నమోదైనటువంటి వాళ్ళు, రౌడీ షీటర్లు, దొంగలు, తర్వాత గంజాయి బ్యాచ్, వాళ్ళందరి ఫింగర్ ప్రింట్స్తో కూడా పోల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎంక్వైరీ అయితే చాలా సీరియస్ జరుగుతుంది, అన్ని కోణాలు జరుగుతూ ఉంది. ఎవరు ఎందుకు చేశారనేటువంటి విషయం ఇంకా అయితే నిర్ధారణకు రాలేదు. కానీ అత్యంత దారుణమైన సంఘటన. మానవత్వం లేదా వాడికి, ఆ పని చేసిన వాడికి ఒక చిన్న బాలికని కత్తితో పొడిచి చంపటం ఏంటి? వాడు దొంగకొస్తే పాపను కొట్టి వాడు దొంగతనం చేసుకొని పోతే పోయేదేమో పక్కనెట్టేసి, ఎందుకంటే చిన్న పాప ఆ దొంగను ఆపలేదు కదా. ఒకవేళ వాడు పగోడై ఉంటే ఆ పగని వాళ్ళ తల్లిదండ్రుల మీద చూసుకోవాలి, కానీ ఈ చిన్న పాప మీద ఏంటి? ఒకవేళ బంధువులు పగవాళ్ళు ఏదో కోపం ఉండి వీళ్ళ మీద ఉంటే చిన్న పిల్లవాళ్ళ మీద పగ తీర్చుకోవటం ఏంటి?
లేదు ఎవడో అత్యాచారం చేయడానికి వచ్చిన గంజాయి బ్యాచ్ గాడో పాల్తూ గాడో అయ్యుంటే చిన్న పిల్లల మీద ఏంటిరా మీ ప్రతాపం? ఏంటిరా అసలు ఎడిపోతుంది ఈ సమాజం? కనీస విలువలు లేకుండా 10 ఏళ్ల పాప 6వ తరగతి చదువుతుంది. ఎంత వయసు ఆ అమ్మాయికి, మంచి లైఫ్ ఉంటుంది. ఇప్పుడిప్పుడే లోకాన్ని చూస్తుంది ఆ పాప. అలాంటి పాప మీద ఇంత దారుణం అంటే అసలు అలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి? ఇలాంటి వాళ్ళని నిజంగా నిర్ధారించుకుంటే, మరి ఎవరు ఒక అమాయకాన్ని పట్టుకుని ఏదో చేయటం కాకుండా నిర్ధారించుకొని వీడే చేశాడు అనేది కన్ఫర్మేషన్ కనుక వస్తే అలాంటి వాడిని అతి తొందరగా ఏదో వాడిని స్టేషన్ చుట్టూ తిప్పటం, కోర్టు చుట్టూ తిప్పటం కాకుండా వీలైనంత ఫాస్ట్గా వాడి శిక్ష పడేలా చూడాలి అనేటువంటి డిమాండ్ మాత్రం నేనైతే వినిపిస్తున్నాను. ఎందుకంటే ఈ వార్త చదివినప్పటి నుంచి, ఈ వార్త తెలిసినప్పటి నుంచి నాకు మనసు కకలావికలం అవుతుంది. నేను రాత్రి ఈ వార్త తెలవగానే నా ప్రతినిధి తిరుపతికి చెప్పటం, తిరుపతి వెంటనే వీడియో చేయటం, ఇలా జరుగుతుంది, ఒంటరిగా పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళకండి, అగంతకులు, అనామకులు, పిచ్చనాయాలు ఎవరో ఒకరు ఏదో ఒకటి చేయొచ్చు కాక ఒంటరిగా పిల్లల్ని ఇంట్లో వదలకండి, సెక్యూరిటీగా పెద్దవాళ్ళు ఉండాల్సిందే, ఇది మహానగరం, ఎవడు చేశాడో నిర్ధారించడం అంటే చాలా పెద్ద టాస్క్తో కూడిన పని. ఎంత టెక్నాలజీ అప్గ్రేడ్ అవుతున్నా సరే దొంగలు నిర్ధారించడం, అగంతకులు నిర్ధారించడం అనేది చాలా పెద్ద టాస్క్తో కూడిన పని, అదే పెద్ద ప్రాసంతో కూడిన పని. ఎంత ప్రాణంతో ప్రాసనం పడి నిందితుల్ని గుర్తించినా, దోషులను గుర్తించినా మన పిల్ల తిరిగి రాదుగా, పాప అమ్మాయి తిరిగి రాదుగా. ఇప్పుడు దోషులకి ఎంత కఠినమైన శిక్ష చేసినా, అవసరమైతే ఎన్కౌంటర్ చేసినా పోయిన పాప తిరిగి రాదుగా. కాబట్టి ముందుగా జాగ్రత్తగా కాపాడుకోవడం అవసరం. కాబట్టి పిల్లల్ని ఇంట్లో ఒంటరిగా వదిలేసి మీ మీ పనులకు పోకండి. పిల్లలకు సెక్యూరిటీగా పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఇళ్లలో ఉండండి. కూకట్పల్లి సంఘటన చెప్తాను, గుణపాఠం ఇది. నిజానికి ఎంత ఇష్టపడి అల్లారు ముద్దుగా పెంచుకొని ఉంటారు. ఇలా పాప లేని విషయాన్ని జీవితాంతంగా పేరెంట్స్ బతికినంతకాలం వాళ్ళని వెంటాడుతూనే ఉంటుంది ఇది. ఆ పాప గుర్తులు, ఆ పాప మదులు అన్నీ వెంటాడుతూ ఉంటాయి. ఇక జీవితాంతం ఆ జ్ఞాపకాలు వెంటాడుతూ ఉంటాయి. ఒక దురదృష్టకరమైన సంఘటన. కేవలం ఆ పేరెంట్స్ మాత్రమే కదా, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా ఆ సంఘటన కకలావికలం చేసింది. వాళ్ళని కూడా కొన్నాళ్ళ పాటు వెంటాడింది ఈ పాప జ్ఞాపకాలు. ఇలాంటి చిన్న పిల్లల మీద అత్యాచారం జరగటం, లేదు చంపటం ఇవాళ కొత్త కాదు. గతంలో కూడా చాలా జరిగాయి. ఎల్బీ నగర్ దగ్గర 5-6 ఏళ్ల పాపని ఒక గంజాయి తాగినటువంటి మత్తులో ఉన్నటువంటి ఒక పిచ్చోడు అనాలో, వాని ఇంకా పిచ్చోడు అనే పదం చాలా తక్కువ. కాకపోతే కొన్ని పదాలని వాడటం సాధ్యం కాదు జర్నలిస్ట్గా, కాబట్టి వాడలేకపోతున్నాం. కానీ అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపేశాడు. అరే ఐదారేళ్ళు పాపం చంపడం ఏందిరా, పాపను అత్యాచారం చేసి చంపడం అంటే ఈ సంఘటన ఎందుకు సమాజానికి వివరించాల్సి వస్తుందంటే, మన పిల్లల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి, కంటికి రెప్పలా కాపాడుకోవాలి, సెక్యూరిటీ ఇచ్చుకోవాలి. లేకపోతే ఉంటారు కొంతమంది దొంగనాయాలు ఉంటారు, కొంతమంది తాగుబోతు నాయాలు ఉంటారు, కొంతమంది గంజాయి బ్యాచ్గాళ్ళు ఉంటారు, కొంతమంది అగంతకులు ఉంటారు. పగతో ప్రతీకారంతో చెడు చేస్తున్నాం, చెడు కూడా ఎంత ఎంత దారుణమైన చెడు చేస్తున్నాం అనేది ఆలోచించకుండా చేసేవాళ్ళు ఉంటారు. మంచికి చెడుకి విచక్షణ తెలవకుండా ఏదో మనిషి రూపంలో ఉంటే నరరూప మృగాలు ఉంటారు. పేరుకే మనిషి రూపం ఉంటుంది, మృగం మృగం మృగ తత్వం వాళ్ళు నిలువునా ఉంటుంది. అలాంటి వాళ్ళ నుంచి మన పిల్లగాలని మనం రక్షించుకోవటం ఖచ్చితంగా అవసరం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. మన పిల్లల్ని మనం సెక్యూర్గా కాపాడుకోవాలి. Thank you.